లోక్‌సభ ఎన్నికల తొలి విడతలో భాగంగా వచ్చే నెల 19న 102 స్థానాల్లో జరగనున్న పోలింగ్కు నామినేషన్ల గడువు ముగిసింది. మొదటి దశలో 17 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. బీహార్లో మాత్రం నామినేషన్ల గడువు గురువారం ఉంది. ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థులు నామపత్రాలు దాఖలు చేశారు. కొందరు అభ్యర్థులు వినూత్న పద్ధతిలో నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నికల సమరంలో ప్రధాన ఘట్టం ముగియడంతో పార్టీలు ప్రచారాన్ని మరింత ముమ్మరం చేశాయి.
దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంది. మొత్తం ఎన్నికల ప్రక్రియ 7 దశల్లో జరగనుంది. మొదటి దశలో 17 రాష్ట్రాలు, 4 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 102 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. తొలి దశ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ నేటితో ముగిసింది. తొలి దశలో ప్రధాన పార్టీలకు చెందిన పలువురు ప్రముఖులు నామపత్రాలు దాఖలు చేశారు. కొందరు ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయగా, మరికొందరు ఎలాంటి ఆర్భాటాలు లేకుండా నామినేషన్ దాఖలు చేశారు.
भारती माँ की हस्ती ये प्यारी है अपने नितिन जी गडकरी, चुन के लाएंगे।
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మహారాష్ట్రలోని నాగపూర్ నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిందే సహా పలువురు ముఖ్య నేతలున్నారు. ఇంటి నుంచి బయలుదేరే ముందు గడ్కరీకి ఆయన సతీమణి విజయ తిలకం దిద్దారు. కుటుంబ సభ్యులతో కలిసి తన నివాసంలోనే గడ్కరీ పూజలు చేశారు. పూజల్లో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఎన్సీపీ నేత ప్రఫుల్ పటేల్ పాల్గొన్నారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి వెళ్లి నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు.
धरती माँ की हस्ती ये प्यारी है अपने नितिन जी गडकरी, चुन के लाएंगे।
ఉత్తరాఖండ్లోని నైనితాల్ లోక్సభ స్థానం నుంచి అజయ్ భట్ నామినేషన్ దాఖలు చేశారు. ఆయన వెంట ఆ రాష్ట్ర సీఎం పుష్కర్ సింగ్ ధామి సహా పలువురు ముఖ్య నేతలున్నారు. అజయ్ భట్ ను ర్యాలీగా తీసుకెళ్లి పుష్కర్ సింగ్ ధామి నామినేషన్ వేయించారు. రాజస్థాన్లోని అల్వార్ లోక్సభ నియోజకవర్గానికి కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు అల్వార్లోని ఓ ఆలయంలో ఆయన పూజలు చేశారు. తమిళనాడులోని కోయంబత్తూర్ లోక్సభ నియోజకవర్గం నుంచి ఆ రాష్ట్ర భాజపా అధ్యక్షుడు అన్నామలై నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్కు ముందు పార్టీ కార్యకర్తలు, నేతలతో కలిసి అన్నామలై రోడ్ షో నిర్వహించారు. మరోవైపు సెంట్రల్ చెన్నై లోక్సభ నియోజకవర్గం నుంచి డీఎంకే ఎంపీ దయానిధి మారన్ నామినేషన్ దాఖలు చేశారు.
ఇంతకు ముందే మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ చింద్వాడ నియోజకవర్గం నుంచి నామినేషన్ దాఖలు చేశారు. అసోంలోని దిబ్రూగఢ్ నియోజకవర్గం నుంచి కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ నామినేషన్ దాఖలు చేశారు. అరుణాచల్ ప్రదేశ్ వెస్ట్ లోక్సభ స్థానం నుంచి కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు నామినేషన్ వేశారు. తమిళనాడులోని మొత్తం 39 పార్లమెంటు నియోజకవర్గాల్లో మొదటి దశలోనే పోలింగ్ జరగనుంది. రాజస్థాన్లో 12 సీట్లు, ఉత్తరప్రదేశ్లో 8, మధ్యప్రదేశ్లో 6, ఉత్తరాఖండ్లో 5, అసోంలో 5, మహారాష్ట్రలో 5, బీహార్లో 4, పశ్చిమ బంగాల్లో 3, అరుణాచల్ ప్రదేశ్లో 2, మణిపూర్లో 2, మేఘాలయలో 2, ఛత్తీస్గఢ్, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, అండమాన్ నికోబార్ దీవులు, జమ్మూ కాశ్మీర్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక్కో స్థానానికి తొలి దశలో పోలింగ్ జరగనుంది. నామినేషన్ల ఉపసంహరణకు మార్చి 30 చివరి తేదీ కాగా ఏప్రిల్ 19న 102 స్థానాల్లో పోలింగ్ జరగనుంది.